రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పింది నమ్ముదామా, లేకపోతే రేవంత్ రెడ్డి చెప్పేది నమ్ముదామా? కేంద్ర ప్రభుత్వం లోక్సభ సాక్షిగా చెప్పిన నిజాన్ని నమ్ముదామా, లేకపోతే తెలంగాణ bjp నాయకులు చెప్తున్న అబద్ధాలు నమ్ముదామా అనేది క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంతసేపు తెలంగాణ bjp నాయకులు కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, kcr 8 లక్షల కోట్ల అప్పులు చేసిండు, 8 లక్షల కోట్ల అప్పులు చేసిండు అని డంకా బజాయించి మరీ జనాల చెవులలో అబద్ధాలు నూరిపోస్తూనే ఉన్నారు. అరే అది తప్పురా నాయనా అని చెప్పి ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారతదేశంలో ఉన్న బ్యాంకులన్నింటికీ పెద్దన్నది, ఆ బ్యాంకే చెప్పింది అంటే అది తిరుగులేదు, అది శాసనం అంతే. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే చెప్పింది kcr చేసిన అప్పులు 3.5 లక్షల కోట్లు మాత్రమే అని చెప్పి. కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్, ప్రభుత్వ లెక్కలు తేల్చేటువంటి సంస్థ ఉంటుంది, కాగ్ అంటారు దాన్ని, అది కూడా చెప్పింది kcr చేసిన అప్పు 3.5 లక్షల కోట్లే ఉంటుందని. తర్వాత లోక్సభలో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా చెప్పింది kcr గారు చేసిన అప్పు 3.5 లక్షల కోట్లు మాత్రమే ఉంటుంది అని. కానీ ఆడ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ చెప్పినా సరే ఈ తెలంగాణ bjp వాళ్ళు వినరు. మనకి ఎంతసేపు అబద్ధం కావాలి కదా, మొత్తం దోసుకున్నాడట, లక్షల కోట్లు అప్పులు చేసిండట కదా అని. ఇక రేవంత్ రెడ్డి గొంతు చించుకొని అరుస్తూ ఉంటాడు. ఆయన ప్రతి 6 నెలలకోసారి 1 లక్ష కోట్ల అప్పు పెంచుతాడు kcr చేసింది. మొన్నటిదాకా 7 లక్షల కోట్లు అన్నాడు, ఇప్పుడు 8 లక్షల కోట్లు అంటున్నాడు. నోరు తెరిస్తే kcr 8.5 లక్షల కోట్లు, 8 లక్షల కోట్లు అప్పు చేసిండు అని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అయితే అప్పులు లెక్క పత్రం లేకుండా అయితే ఇయ్యరు కదా, ప్రతిదానికి లెక్క ఉంటుంది, ప్రతిదానికి పత్రం ఉంటుంది. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి kcr అప్పుల గురించి మాట్లాడతాడు గొంతు చించుకొని. kcr చేసిన అప్పులకు నేను వడ్డీలు కడుతున్నా అని చెప్పి గొంతు చించుకొని మాట్లాడతాడు. కానీ ఇక్కడ ఒకే ఒక్క ప్రశ్న ఏంటిదంటే, kcr చేసిన అప్పులకు ఏ ఏ అప్పుకు ఎంతెంత వడ్డీ కట్టినవో లెక్కలతో సహా మాకు చెప్పు, లెక్కలతో సహా మాకు చూపెట్టగలవా, చూపెట్టే దమ్ముందా అని అడిగితే పారిపోతాడు. ఎందుకంటే అబద్ధం కాబట్టి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ kcr machine Bhagiratha కోసం ఇంత అప్పు తెచ్చిండు, నేను ఇంత వడ్డీ కట్టినా అని చెప్పి జనాలకు చెప్పు, నిజమే కదా. ఇప్పుడు నువ్వు చెప్తున్న లెక్క ప్రకారం kcr గారు 8.5 లక్షల కోట్లు లేకపోతే 8 లక్షల కోట్లు అప్పు చేసిండు అని అనుకుందాం. నువ్వు వడ్డీలు కడుతున్నావు అనేది కూడా నిజమే అనుకుందాం కదా. ఇప్పుడు ఆయన తెచ్చిన అప్పుకు లెక్క ఉంటుంది, నువ్వు కడుతున్న వడ్డీకి లెక్క పత్రం ఉంటుంది. ఇప్పుడు ఏంటిదంటే జనాలు అడుగుతున్నది, మిషన్ భగీరథ కోసం 40,000 కోట్ల అప్పు తెచ్చిండు kcr, దానికి నేను ఇన్ని కోట్ల అప్పు కట్టినా చూపెట్టు జనాలకు. కాళేశ్వరం మీద ఇంత అప్పు చేసిండు, నేను ఇంత వడ్డీ కట్టినా, లెక్కలతో సహా చూపెట్టు జనాలకు. రేవంత్ రెడ్డి చూపెట్టాడు. ఎందుకు చూపెట్టాడంటే ఈయన kcr అప్పులకి ఈయన కడుతున్న వడ్డీ ఏందో చూపెట్టాల్సి వచ్చినప్పుడు kcr చేసిన అప్పులు కూడా చూపెట్టాలి. అంటే kcr చేసిన అప్పులు ఎన్ని అనేది జనాలకు అర్థమైపోతుంది.
ఆయన చేసిన అప్పు 8 లక్షల కోట్లు కాదు, 3.5 లక్షల కోట్లే అనే నిజం ఈయన అప్పు లెక్కలు వడ్డీ లెక్కలు చెప్పిండు అనుకో అర్థమైపోతుంది జనాలకి. అందుకే ఆయన ఎప్పుడు చూడు చాలా తెలివిగా ఏం మాట్లాడతాడు, కేసీఆర్ అప్పులకు నేను వడ్డీలు కడుతున్నా అంటాడు. కానీ ఏ అప్పుకు ఎంత వడ్డీ కట్టినావు, ఏ అప్పుని ఎంతవరకు తీర్చినావు అనేది లెక్కలతో సహా చెప్పగలిగే దమ్ముందా ఈ ప్రభుత్వానికి అడగండి. లేదు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేదే అబద్ధం ఖచ్చితంగా. ఒకవేళ నిజంగానే నువ్వు ఇంత అప్పు చేసిండు, ఇంత వడ్డీ కట్టినా అనే లెక్కలు జనాలకు చూపిస్తే అప్పుడు నమ్ముతారు. అంతే తప్ప జనాలు మరీ ఎడ్డోళ్ళు కాదు కదా, ఎటు కూడా మీకు ఓటేసిరు కదా అని.